హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ Good morning. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. గుడ్ ఆఫ్టర్నూన్ కూడా అయిపోయింది. ఎందుకంటే మా వారు వచ్చేసారు, టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. 1 గంట అయిపోయింది, 1:30 కల్లా భోజనం పెట్టేయాలని హడావిడిగా ఏం చేశానంటే కుక్కర్ పెట్టేశాను. పాలకూర పప్పు కుక్కర్లో పెట్టేసి బెండకాయ ఫ్రైని గబగబా అయిపోతుందనేసి ఎయిర్ ఫ్రైలో పెట్టేద్దామని ఇగో బెండకాయలు కట్ చేసుకున్నానండి. బెండకాయలు కట్ చేసుకునే దాని మీద శనగపిండి, కారం, జీలకర్ర, కొంచెం ఇంగువ, ఉప్పు వేసేసి మొత్తం అన్నీ కొంచెం వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసి కలిపేసి అందులో చేద్దాము, ఫాస్ట్గా అయిపోతుందని స్టార్ట్ చేశాను ఈరోజు. ఇప్పుడే మొదలుపెట్టాను అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. కుక్కర్ పెట్టాను, కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఇది రెడీ చేసేసుకుని ఇదంతా ఇలా మొత్తం కలిసిట్లా కలిపేసుకుని శుభ్రంగా బెండకాయలును, శనగపిండి, కారం, ఉప్పు అన్నీ కలిపేసుకున్నాక వీటిని ఇందులో వేసేస్తే ఎయిర్ ఫ్రైయర్ బాక్స్లో వేసేసామనుకోండి, ఆ బాక్స్లో వేసేసి మొత్తం తీసుకెళ్ళి మొత్తం హ్యాపీగా అందులో సర్దేసుకోవాలన్నమాట. అన్ని సైడ్స్ని మొత్తం గాలి వేస్తుంది కదా, అందులో చక్కగా అంతా సర్దేసుకుని చేసుకోవాలి. నేను కొంచెం ఇంగువ కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. జీలకర్ర, ఇంగువ కంపల్సరీగా వేస్తాను ఎక్కడైనా. శనగపిండి, కారం. తర్వాత ఇదిగో ఇలాగా రెడీ అయిపోయింది. కుక్కర్ పెట్టి 10 నిమిషాలు అయింది, విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఈ లోపల ఈ కర్రీకి ప్రిపేర్ అయ్యింది. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పోయక్కర్లేదండి, ఎక్కువ ఆయిల్ వేయాలని లేదు ఈరోజు. అందుకు ఆయిల్ తక్కువగా తినాలన్న ఉద్దేశంతో ఈరోజు బెండకాయ ఫ్రైని ఈ వెరైటీగా చేద్దామనేసి ఇలా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ బెండకాయ అంతా మొత్తం ఈ మిశ్రమాన్ని, ఈ బెండకాయ ముక్కల్ని అన్నీ కలిపేసుకున్నాం కదా, దీన్ని తీసుకెళ్ళి చూసారు కదా, ఇందులో ఇలా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నాక ఇదిగోనండి హెయిర్ ఫ్రైయర్. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. 5 నిమిషాల్లో అయిపోతుంది తెలుసా. మన టైం ఉంటుందన్నమాట. అందులో మీకు ఫిష్ చేసుకోవచ్చు, నాన్ వెజ్ చేసుకోవచ్చు, మామూలుగా అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఇందులో పెట్టేశాను. 15 నిమిషాలు టైం పెట్టాను. 15 నిమిషాలు పెట్టాను, కానీ 5 నిమిషాలకి ఓపెన్ చేసి చూసాను అనమాట. 15 నిమిషాలు పెట్టాను టైము. అయిపోయాక 15 నిమిషాలు అయిపోయాక 15 నిమిషాలు కూడా ఉంచక్కర్లేదు. ఈ లోపల 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూశాను. చూస్తే బాగానే అయ్యాయి, చక్కగానే ఫ్రై అయ్యాయి. దాంతో ఇబ్బంది లేదు. ఇంకొక 2 మినిట్స్ ఉంచాను. 2 మినిట్స్ ఉంచి చూశాను. బాగా ఫుల్గా ఫ్రై అయిపోయింది చక్కగాను. ఎలా పకోడీలాగా ఉంటాయి కదండి, కరకరకరమంట చక్కగా చాలా బాగా వచ్చాయి. మంచి టేస్టీగా ఉన్నాయి. చూడడానికి మామూలుగా లేదు, మంచి సూపర్ టేస్ట్ అండి. ఇలాగే అందరూ చేసుకోండి. ఎంత 5-10 నిమిషాల్లో నేను భోజనానికి రెడీ చేసేసి 1:30 కల్లా భోజనం పెట్టేసాను. 1 కల్లా స్టార్ట్ చేశాను, 1:30 కల్లా భోజనం చేసేసాం కూడాను. అంత ఫాస్ట్గా అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేయాలనే ఉద్దేశంతో చేశాను. ఓకేనా అండి? SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.